నమస్తే నాన్న అందరికీ. అందరు కాదు నాన్న, రేషాలు తెచ్చుకోకండి. కొందరు కొడుకులు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఆలోచిస్తారని నేను మెసేజ్ పాస్ చేస్తున్నాను. అరే అయ్యా, మిమ్మల్ని కన్నాక మీరు బుక్కడు పాలతోటి మీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మీరు దినమింత పెరుగుతూ ఉంటే మీ పొట్ట ఇంత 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 పెరుగుతూనే ఉంటది. కానీ తల్లిదండ్రులు భారం అనుకోరు. మీకు ఎంత కష్టమైనా సరే వాళ్ళు కష్టపడి వీళ్ళు వాళ్ళు సంపాదించుకొచ్చి మీకు పోషణ ఇచ్చి మిమ్మల్ని చదివిపించి మిమ్మల్ని ఇరవై నాలుగేళ్ల కొడుకుని చేసి ఆ మీకు పెళ్ళిళ్ళు చేసి మీకు పెళ్ళానికి అప్పచెప్తే మీరు ఏం చేస్తున్నారా? ఆ పెళ్ళాం మోజులో పడి తల్లిదండ్రులను మీరు అనాథలను చేస్తున్నారు. మీరు మీకు కొంచెమన్నా ఆలోచన ఉన్నదిరా? తల్లిదండ్రులు వాళ్ళ ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళకు వస్తే వాళ్ళ పొట్ట ఇంత ఉంటుందారా? ఉండదు. వాళ్ళ ఏజ్ పెరుగుతుంటే ఇంత తినే పొట్ట గింత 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 గింతే అవుతుందిరా వాళ్ళకి. నువ్వు పెట్టేది పిడికడు అన్నమే. నువ్వు వండుకునే దాంట్లో ఒక్క పిడికడు బియ్యం పోస్తే వాళ్ళు ఫుడ్ తింటారు, సంతోషపడతారు. మీరు ఇయ్యాల్సిందేంది? వాళ్ళకు ఒక ప్రేమ, ఆప్యాయత, మేమున్నాము నీ వెనకాల అనే ఒక ధైర్యం ఇయ్యాలరా. పిడికడు అన్నమే కదరా వాళ్ళు కోరుకునేది. వాళ్ళు ఎన్నేళ్ళు బతుకుతారా? అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకి వచ్చిన వాళ్ళు మా అంటే ఐదేళ్ళు, ఇంకా అనుకుంటే ఒక ఎనిమిదేళ్ళు బతుకుతారు కావచ్చు. కానీ మీరెంత ధర్మం తప్పుతున్నారా? ఒక్కసారి నీ గుండె మీద చెయ్యేసుకోర్రా. తల్లిదండ్రులు కుండల అన్నం లేకున్నా కానీ వాళ్ళు అన్నం తినేటప్పుడు మీరు వచ్చి అమ్మ ఆకలి అవుతుందంటే తల్లి ఉపాసం పడ్డైనా తండ్రి ఉపాసం పడ్డైనా మీ కడుపు నింపుతారా. కానీ మీరేం చేస్తున్నారా? మీకు పిల్లలు ఉన్నారు కదరా, నీ పిల్లల్ని నువ్వు ఇట్లనే సాదుతున్నావు కదా, నువ్వు ఆశ పెట్టుకునే సాదుతున్నావు కదా నా పిల్లలు చూస్తారని. కానీ నీ తల్లిదండ్రులు కూడా నీ మీద ఆశ పెట్టుకునే నిన్ను పెంచిర్రు కదా. మీరు ఎట్లా వాళ్ళని అనాథలు లెక్క వదిలేస్తారు? ఇది ఎంతవరకు కరెక్టు? కొంచెమన్నా ఉన్నదారా మీకు సెన్స్? తప్పు పట్టకండి నాన్న, మనం సమాజంలో ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూస్తున్నాము. కొంచెం మారండి, తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా ఉండండి రా. కాటికి కాలు చాపున్నారు, ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు, ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు ఇదైతారో తెలియదు. ధైర్యం ఇయ్యండి రా, ప్రేమలు వంచండి రా, ఆప్యాయతలు వంచండి రా. ఇది ధర్మం కాదురా మీకు ఇది.